నాకు తెలిసి అయితే Navdeep గారికి ఈ సినిమాతో చాలా మంచి పేరు అయితే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీ హార్డ్ వర్క్ దాంతోపాటు బాగుంది నాకైతే. సో ఇంకొకటి ఇంకో క్వశ్చన్, అంటే ప్రస్తుతం ఇండస్ట్రీకి సంబంధించింది అడుగుతున్నాను. అంటే ఎప్పుడు చూసినా మీ పైన ఎప్పుడో ఏదో అలిగేషన్ వచ్చేది, ఈసారి మాత్రం ఈ విషయంలో <laughs> ఇటీవల ఇటీవల అయితే రాలేదు. నిజంగా గ్రేట్ అది.
చాలా మంది డిసప్పాయింట్ అయ్యారన్న ఫీలింగ్ నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో, అన్న ఏంటన్నా నువ్వు ఫేక్ న్యూస్లో రాలేదు ఈసారి అని.
<laughs>
ఓకేనా, నేనేదో సినిమా పనిలో ఉండాలి అన్న. మంచిగా జరిగిందండి, ఒక్కసారి వదిలేయండి. Thank you for your wishes అండి. అయితే సినిమా గురించి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం లాక్డౌన్ తర్వాత ప్రపంచం గురించి మాట్లాడుకుంటే, సినిమాల గురించి మాట్లాడుకుంటే, లాక్డౌన్లో ఓటీటీ అనే ఒక భయంకరం, మన తెలుగు భయంకరం అంటే మంచిగా తెలుగు ఆడియన్స్ కనుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ అందరికీ అలవాటైంది అది. The exposure to to world cinema బాగా పెరిగింది. రకరకాల సినిమాలు, ఇందాక కూడా ఒక ఆవిడ మంచి క్వశ్చన్ అడిగారు, మలయాళం, తమిళ్, హిందీ, వేరే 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 లాంగ్వేజెస్ నుంచి చాలా డిఫరెంట్ కాంటెంట్ ఇంట్లో కూర్చొని కంఫర్టబుల్గా ఏసీ వేసుకొని గర్ల్ ఫ్రెండో వైఫో పెట్టిన టీ కాఫీ తాగుతూ లేదా బీర్ తాగుతూ చిల్ అవుతూ చూస్తున్నారు సినిమాలు. సో ఆడియన్ ఎలా, ఇప్పుడు నేను ఆడియన్ అండి, నేను ఓటీటీలో అన్నీ చూస్తాను. సరే, ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్గా సినిమాలు చేస్తున్నాను, అది పక్కన పెడితే నేను telugu cinema, నేను సినిమా ఆడియన్. సో మనకున్న emotion, if I may talk, I mean మనం అనుకునే ఆడియన్స్తో మాట్లా మాట్లాడితే ఇంట్లో కూర్చొని చూడొచ్చు ఏ సినిమా అయినా. అంటే సూపర్ స్టార్ సినిమా, పెద్ద స్టార్ సినిమా, భయంకరమైన విజువల్ ఏదో ఉంది అంటే తప్ప మనం ఇంట్లోంచి బయలుదేరి థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే జరుగుతుంది కూడా.